గోదా కళ్యాణంలో పాల్గొనే అదృష్టం తులసికి దక్కడంతో కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమ్మవారి సేవలో నేను పాల్గొని ఎలాగైనా సరే అమ్మవారి అనుగ్రహంతో సిద్ధుని పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉంటే మధ్యలో ఈ తులసి వచ్చి మొత్తం చెడగొట్టేసింది. ఎలాగైనా సరే ఈ తులసికి ఈరోజు గుడిలో అవమానం జరిగేలాగా చేయాలని చెప్పి కనిష్క అనుకుంటుంది. మరోపక్క తులసి ఎంతో సంతోషంగా అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక తులసిని చూసి శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మ తులసి, పంతులు గారు విసిరిన ఆ పూలమాల నీ మెడలో పడిందంటే ఆ అమ్మవారి అనుగ్రహం నీ మీద ఉన్నట్టే. ఇప్పటి వరకు నీ జీవితం ఏమవుతుందోనని మేమంతా చాలా భయపడిపోయాము. కానీ ఇప్పుడు ఆ అమ్మవారి దయ నీ మీద ఉంది కాబట్టి నీ జీవితం కూడా బాగుంటుందని మాకు అనిపిస్తుంది. మాకు ఇక ఏ బాధ లేదు అని చెప్పి ఈ గుడిలోనే అమ్మవారి సన్నిధిలో నీ పెళ్ళి సవ్యంగా జరిగిపోతే అంతే చాలని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. తులసి అలా ఊరేగింపులో పాల్గొంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఎలాగైనా సరే తులసికి పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని చెప్పాలి అంటూ అమ్మవారికి గొడుగు పట్టి తులసితో మాట్లాడుతూ ఉంటాడు. తులసి, ఆ నరేష్ ఎలాంటి వాడో తెలిసి కూడా నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం ఏంటి? వాడు పరమ నీచుడు. వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకు చెప్తున్నానో విను, ఒక్కసారి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఒక్కసారి కాదు 100 సార్లు ఆలోచించిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాను. రేపే నేను ఈ గుడిలో అతన్ని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి తులసి చెప్పడంతో ఇక సిద్ధు చాలా బాధపడిపోతూ ఉంటాడు. సిద్ధు పదే పదే తులసితో మాట్లాడడానికి ప్రయత్నించడం, తులసిని పెళ్లి చేసుకోవద్దని చెప్పడం ఇదంతా కూడా కనిష్క చూస్తూ అసలు సిద్ధు ఏంటి, ఎందుకు ఇంకా దాని వెంట పడుతున్నాడో, నాతో ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కూడా సిద్ధు ఆ తులసిని వదిలిపెట్టడం లేదు. ఎలాగైనా సరే ఆ తులసికి ఈరోజు గుడిలో అవమానం జరిగేలాగా చేయాలి అని చెప్పి కనిష్క వెంటనే బసవరాజు దగ్గరికి వెళ్తుంది. మామయ్య గారు, ఆ తులసి నాకు సిద్ధుకి మధ్య ఎక్కడ అడ్డు వస్తుందోనని చాలా భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకేం అడ్డొస్తుందమ్మా, రేపు ఉదయం ఆ నరేష్ గారితో తులసి పెళ్లి జరిగిపోతుంది కదా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అది కాదు మామయ్య, ఆ నరేష్ మంచివాడు కాదట. సిద్ధు ఆ నరేష్ గురించి అన్ని సాక్ష్యాలు కూడా సేకరించి తులసికి చూపెట్టాడట. అయినా సరే తులసి అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కానీ చివరి నిమిషంలో ఎక్కడ తులసి పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుందోనని చాలా భయంగా ఉంది. అదే కనుక జరిగితే సిద్ధు ఆ తులసిని మళ్ళీ విడిచిపెట్టడు.
తన్నే పెళ్లి చేసుకుంటానంటాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఆ తులసిని ఎలాగైనా సరే మళ్ళీ సిద్ధు జోలికి రాకుండా దెబ్బ కొట్టాలి, అందరి ముందు అవమానం జరిగేలాగా చేయాలి. నేను చేయాలనుకున్న అమ్మవారి సేవలో అది పాల్గొనడం నాకు అస్సలు నచ్చడం లేదు. కాబట్టి తులసి వల్ల గోదా కళ్యాణంలో దోషం జరిగేలాగా చేస్తే ఈ ఆలయంలో ఉన్న ధర్మకర్తలు ఆలయ నియమాల ప్రకారం తులసికి శిక్ష విధిస్తారు. అలా అందరి ముందు తులసికి ఘోర అవమానం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఏం చేయాలనుకుంటున్నావని బసవరాజు అంటూ ఉంటాడు. ఆ విగ్రహం తులసి చేతుల నుండి మిస్ అవ్వాలి, అప్పుడే తులసికి అవమానం జరుగుతుంది అని చెప్పి కనిష్క బసవరాజుకి చెబుతుంది. ఇక దాంతో బసవరాజు అలాగే అమ్మా, నేను రౌడీలను ఏర్పాటు చేసి తులసి కోనేటిలోకి స్నానం చేయడానికి దిగినప్పుడు ఆ విగ్రహాన్ని మిస్ అయ్యేలాగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా తులసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ అమ్మవారిని పట్టుకొని కోనేటిలో స్నానం చేయడం కోసం అని చెప్పి కోనేటిలోకి దిగుతుంది. అప్పుడు బసవరాజు కనిష్క ఇద్దరు కూడా ఒకరికొకరు సైగలు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సైగ చేసుకున్న కొద్దిసేపటికే తులసి నీళ్ళల్లో మునగ్గానే కొంతమంది రౌడీలు వచ్చి తులసి చేతిలో ఉన్న విగ్రహాన్ని లాక్కొని అక్కడి నుండి పారిపోతారు. మరోపక్క బసవరాజు కావాలని సిద్ధుని హోమంలో కూర్చోబెడతాడు. రే సిద్ధు, ఈ హోమం పూర్తయ్యే వరకు నువ్వు ఇక్కడి నుండి లేవకూడదు, లేస్తే అరిష్టం జరుగుతుంది అని చెప్పి బసవరాజు సిద్ధుకి కాపలాగా తన తల్లిని పెడతాడు. అమ్మ, సిద్ధు లేవకుండా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి బసవరాజు చెప్పడంతో అలా సిద్ధుని అక్కడ లాక్ చేసి ఇక్కడ తులసిని బసవరాజు కనిష్క ఇద్దరు ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటారు. తులసి నీళ్లలో నుండి పైకి లేచేసరికి తన చేతుల్లో విగ్రహం ఉండదు. ఇక దాంతో పంతులు గారు అదేంటమ్మా విగ్రహం ఎక్కడా అని చెప్పి అంటూ ఉంటే పంతులు గారు నేను నీళ్ళల్లోకి మునిగినప్పుడు ఎవరో నా చేతుల్లో నుండి విగ్రహం లాగేసుకున్నట్టుగా అనిపించింది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపచారం అపచారం, అమ్మవారి విగ్రహం దొంగిలించబడిందంటే అది మీ చేతుల మీదుగానే పోయింది కాబట్టి ఈ గుడి నియమాల ప్రకారం శిరోముండనం శిక్షగా వేస్తారు. విగ్రహం మీరే పోగొట్టారు కాబట్టి శిక్షను అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అప్పుడు జాను, లక్ష్మీ, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. పంతులు గారు దయచేసి మాకొక్క అవకాశం ఇవ్వండి అని అంటూ ఉంటే అరగంటలో అమృత గడియలు అయిపోతున్నాయి. ఆ అమృత గడియల్లోపే అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించాలి. ఈ అరగంటలోపు మీరు విగ్రహాన్ని తీసుకురాగలిగితే అప్పుడు శిక్ష నుండి తప్పించుకోవచ్చు అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో జాను, శ్రీనివాస్, లక్ష్మి వీళ్ళందరూ కూడా విగ్రహం కోసం నీళ్ళల్లో అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ విగ్రహం కనిపించకపోవడంతో అప్పుడు తులసికి శిక్ష విధిస్తూ ఉంటారు. మరోపక్క సిద్ధు హోమంలో కూర్చొని ఉండగా అప్పుడు సిద్ధు వాళ్ళ వదిన నీలిమ సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు అక్కడ తులసి చాలా పెద్ద ప్రమాదంలో ఉంది, తనే విగ్రహం పోగొట్టిందని చెప్పి తనకు పంతులు గారు తను శిక్ష అనుభవించాలని అంటున్నారు. ఆ శిక్షలో భాగంగా తనకి గుండు గీస్తారట అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు హోమంలో నుండి లేవబోతూ ఉంటాడు. రే సిద్ధు, చెప్పాను కదా ఒక్కసారి హోమంలో కూర్చున్నావంటే లేవకూడదు, అప్పుడు నీకు మంచి జరగదు అని చెప్పి వాళ్ళ బామ్మ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా సిద్ధు తులసిని కాపాడడం కోసం అని చెప్పి పరుగులు తీస్తూ ఉంటాడు. పంతులు గారు, అమృత గడియలు ఇంకా 10 నిమిషాలున్నాయి. ఆ 10 నిమిషాల్లోగా అమ్మవారి విగ్రహాన్ని నేను తీసుకుని వస్తాను, దయచేసి శిక్షను ఆపండి అని చెప్పి సిద్ధు పంతులు గారిని ఆపి ఇక నీళ్ళలోకి దూకేస్తాడు. తర్వాత జాను జైతో, ఏమండి మీరు కూడా వెళ్ళండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మా అక్కకి శిక్ష పడడానికి వీల్లేదు, ప్లీజ్ అండి అని చెప్పి జాను కూడా అడగడంతో అప్పుడు జై కూడా జాను కోసం అని చెప్పి నీళ్ళల్లోకి దిగుతాడు. అలా సిద్ధు జై ఇద్దరు విగ్రహం కోసం వెతుకుతూ ఉండగా నీళ్ళల్లో కొంతమంది రౌడీలు విగ్రహాన్ని దొంగిలించి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు సిద్ధు జై ఇద్దరు కలిసి నీళ్ళల్లో ఆ రౌడీలతో కలిసి ఫైట్ చేస్తారు. అలా వాళ్ళిద్దరూ కలిసి ఫైట్ చేసిన తర్వాత విగ్రహాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి అమృత గడియల్లోగా పీటల మీద ప్రతిష్ఠిస్తారు. ఇక దాంతో తులసి శిక్ష నుండి తప్పించుకుంటుంది. ఈ తులసికి ఎలాగైనా సరే శిక్ష అనుభవించేలాగా చేయాలనుకుంటే ఇది ఇలా తప్పించుకుందేంటి అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటుంది. సిద్ధుని అక్కడ లాక్ చేశాను అనుకుంటే సిద్ధు ఈ తులసి కోసం హోమాన్ని కూడా మధ్యలోనే ఆపేసి పరిగెత్తుకుంటూ వచ్చాడంటే దాని మీద సిద్ధుకి ఎంత ప్రేమో అర్థమవుతుంది అని చెప్పి కనిష్క ఎంతగానో అసూయ పడుతూ ఉంటుంది. సిద్ధు తనకు శిక్ష పడకుండా కాపాడటంతో సిద్ధు మంచితనం తెలుసుకున్న తులసి సిద్ధు దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి, మీరు ఎన్నోసార్లు నన్ను కాపాడారు, కానీ నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను అని చెప్పి తులసి సిద్ధుకి సారీ చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు మాత్రం, నేను అప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, నీ జీవితం బాగుండాలని నేను ఈ పెళ్ళి ఆపాలని చూస్తున్నాను తులసి, దయచేసి నువ్వు నరేష్ని పెళ్లి చేసుకోవద్దు, వాడిని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది.
ఇంకా పెళ్ళికి కొంచెం సమయం మాత్రమే ఉంది, దయచేసి పెళ్ళి క్యాన్సిల్ చేసుకో అని అంటూ ఉంటే, లేదండి ఈ విషయంలో మాత్రం నేను నా నిర్ణయాన్ని మార్చుకోను, క్షమించండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోపక్క నీలిమ సిద్ధుని పక్కకు పిలిచి, సిద్ధు నీతో నేను ఒక విషయం చెప్పాలి. తులసికి అవమానం చేయాలని చూసింది ఎవరో తెలుసా? మీ నాన్న కనిష్క అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, ఏంటి నాన్న కనిష్క కలిసి విగ్రహం మాయం చేశారా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును సిద్ధు, నువ్వు తులసిని ప్రేమిస్తున్నావన్న విషయం కనిష్కకు మామయ్యకి ఇద్దరికీ తెలుసు. తులసిని నీ నుండి ఎలాగైనా సరే దూరం చేయడం కోసమే ఈరోజు తనకి అవమానం జరగడం కోసం అని చెప్పి విగ్రహం మాయం చేశారు. అంతేకాదు మామయ్య గారికి అసలు హార్ట్ అటాకే రాలేదు. కనిష్కకు నీకు పెళ్లి జరగడం కోసం అని చెప్పి మామయ్య గారు అలా నాటకం ఆడారు, బలవంతంగా నిశ్చితార్థం చేశారు అని చెప్పి బస్వరాజు కనిష్క ఇద్దరూ కలిసి చేసిన కుట్రలన్నీ కూడా నీలిమ సిద్ధు ముందు బయట పెడుతుంది. ఆ తర్వాత సిద్ధుతో, సిద్ధు తులసి పెళ్ళి ఆపడానికి ఒకటే మార్గం, ఆ నరేష్ కంటే ముందుగానే నువ్వే తులసి మెడలో తాళి కట్టు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా నీలిమ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు. అవును సిద్ధు, నువ్వు ప్రేమించిన తులసి నీకు దూరం కాకూడదంటే తులసి మెడలో నువ్వు తాళి కట్టడం ఒకటే మార్గం అని చెప్పి నీలిమ సిద్ధుకి చెబుతూ ఉంటుంది. ఇక గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉండగా సిద్ధు తులసి మెడలో తాళి కట్టేస్తాడు. మరో పక్క జై మొదటి భార్య అదే గుడికి వస్తుంది. ఇక అక్కడ జైని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, వీడేంటి మళ్ళీ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా? ఎలాగైనా సరే ఆ అమ్మాయికి వీడి నిజస్వరూపం ఏంటో తెలియజేయాలి అని చెప్పి జై మొదటి భార్య జాను దగ్గరికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మరి మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.